యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకునటానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటిది అర్తిమాదేవి అనేటువంటి ఆమె గురించి చెప్పాలనుకుంటున్నాను. అపోస్తుల కార్యం 19వ అధ్యాయం 22వ వచనంలో, అప్పుడు తనకు పరిచర్య చేయువారిలో తీమోతి, ఎరస్తను వారిద్దరిని మాసిదోనియకు పంపి తాను ఆసియాలో కొంతకాలము నిలిచి ఉండెను. ఆ కాలమందు క్రీస్తు మార్గమును గురించి చాలా అల్లరి కలిగాను. ఎవరి గురించి? క్రీస్తు మార్గమును గురించి చాలా అల్లరి కలిగాను. అందుకే బైబిల్లో క్రీస్తు ప్రభువారు కూడా అంటాడు, నేనే మార్గమును సత్యమును జీవమును అంటాడు. అయితే 24వ వచనంలో, ఎలాగనగా దేమత్రి అని ఒక కంసాలి అర్తెమేదేవికి వెండి గుళ్ళను చేయించుట వలన ఆ పని వారికి మిగుల లాభము కలుగ చేయుచు నేను. ఈ దెమెత్రి అను ఒక కంసాలి అర్తిమేదేవికి వెండి గుళ్ళను చేయించుట వలన ఆ పని వలన వారికి బహులాభము కలుగుచు నేను. వెండి గుళ్ళు చేయించి ఎందుకు లాభం కలుగుతుందంటే, వెండి గుళ్ళు చేయించి దాని మీద డబ్బు సంపాదించుకుంటారు. ప్రజలంతా వెళ్ళటము, అక్కడ బంగారం వెండేయటం, ప్రజలంతా వెళ్ళటము, అక్కడ డబ్బు వేయటము, దీనివల్ల బహులాభము. భారతదేశంలో కాదు, ప్రపంచంలో కూడా కొన్ని కొన్ని ఇటువంటి గుడుల మీద బహులాభం వస్తుంది. ఈ గుడులకు వెళ్ళి ప్రజలు డబ్బులు ఇవ్వటము ఆగిపోతే వాళ్ళ జీవనోపాధి పోతుంది, ప్రభుత్వాలు కూడా కూలిపోతున్నాయి. అందుకని ఈ ప్రభుత్వములు కూడా ఇటువంటి గుళ్ళ మీద ఆధారపడి బ్రతుకుతున్నారు. 25వ వచనంలో అతడు వారిని అట్టి పని చేయు ఇతరులను గుంపు కూర్చి, అయ్యలారా, ఈ పని వలన మనకు జీవనము బాగుగా జరుగుతున్నదని మీకు తెలియను. ఏమంటున్నారు? ఏదైతే వెండి గుళ్ళను అర్తిమాదేవిని పెట్టి, అక్కడ అర్తిమాదేవి లేదు, ఒక బొమ్మను పెట్టి ఆ పేరు పెట్టి ఆ పేరు మీద వెండి గుళ్ళను కట్టించి ప్రజలందరినీ ఆ గుడి వైపు తిప్పుకుంటూ బహులాభము సంపాదించుకుంటుంది, జీవనము బహుగా జరుగుతున్నది. 26 వచనంలో, అయితే చేతులతో చేయబడినవి దేవతలు కావని ఈ పౌలు చెప్పి ఎఫెసీలో మాత్రము కాదు, దాదాపు ఆసియా అంతటా బహుజనమును ఒప్పించి త్రిప్పి ఉన్న సంగతి మీరు చూసియు వినియున్నారు. ఈ అర్తిమాదేవి అనేది ఆసియాలోనే ఒక పెద్ద వెండి గుళ్ళను కట్టించి వాళ్ళు పూజలు చేయుచున్నారు. అయితే పౌలు గారు ఏమంటున్నారంటే, అయితే అయితే చేతులతో చేయబడినవి దేవతలు కావని ఈ మాటలు చెప్పి ఎఫెసీలో మాత్రము కాకుండా ఆసియా అంతటా బహుజనమును ఒప్పించెను. ఎవరు? పౌలు గారు చెప్పాడు, అయ్యల్లారా చేతులతో తయారు చేయబడిన ఈ దైవములు కాదు అని చెప్పి ప్రజలను ఒప్పించి ఆసియాలో ఉన్నటువంటి వారందరినీ ఒప్పించి త్రిప్పి ఉన్న సంగతి మీరు చూసి ఉన్నారంటున్నాడు. అదే 27వ వచనంలో, మరియు ఈ మన వృత్తి యందు లక్ష్యము తప్పిపోవటయే గాక మహాదేవైన అర్తెమీదేవి యొక్క గుడి కూడా తృణీకరింపబడి ఆసియా అంతటను భూలోకమందును పూజింపబడుచున్న ఈమె యొక్క గొప్పతనము తొలగిపోవునని భయము తోచుచున్నదని వారితో చెప్పెను. ఎక్కడ పూజింపబడుతుంది? ఆసియా అంతటా భూలోకమంతటా పూజింపబడుతున్నటువంటి ఇది ఎక్కడ తప్పిపోయి వారి జీవనోపాధి పోయి వాళ్ళకు ఆదాయము పోతుందేనని భయముతోటి వారు ఉన్నారు. అయితే వారు విని రౌద్రముతో నిండిన వారై ఎఫెసీయుల అర్తిమాదేవి మహాదేవని కేకలు వేసిరి. ఏమని? వారు విని రౌద్రముతో నిండిన ఎఫెసీయుల అర్తిమాదేవి మహాదేవని కేకలు వేసిరి. ఈ అర్తిమాదేవిని మహాదేవని ఎఫెసీయుల దేవతలుగా పిలువబడిన ఈమెను వాళ్ళు కేకలు వేసిరి. అయితే పట్టణము బహు గలిబిలిగా ఉండెను. మరియు వారు పౌలుతో ప్రయాణమై వచ్చిన మాసిదోనియా వారైన గాయియును అరిస్తర్కును పట్టుకొని దొమ్మిగా నాటశాలలోకి జొరబడిరి. పౌలు జనుల సభ యొద్దకు వెళ్ళవచ్చెను గాని శిష్యులు వెళ్ళనివ్వలేదు. మరియు ఆసియా దేశాధికారులలో కొందరు అతనికి స్నేహితులై ఉండి అతని యొద్దకు వర్తమానం పంపి నీవు నాటశాలలోనికి వెళ్ళవద్దని అతనిని వేడుకొనిరి. ఈ యొక్క అర్తెమీదేవికి ఎక్కడైతే ఆరాధన జరుగుతుందో ఆసియాలో పెద్ద వెండి గుళ్ళను కట్టించి బహులాభము సంపాదించుకుంటున్నారు. అయితే వాళ్ళు బహురౌద్రముతో విని అర్తిమేదేవి మహాదేవని కేకలు వేయుచున్నారు. పౌలు గారు అక్కడికి వెళ్ళాడు, వారందరికీ సువార్త ప్రకటించాలనుకున్నాడు. అప్పటికీ ఆసియాలో ఉన్నటువంటి వారందరినీ, ఎఫెసీలో ఉన్నటువంటి వారందరికీ కూడా పౌలు గారు సువార్త ప్రకటించి చేతులతో చేయబడినవి దేవతలు కాదని ప్రజలందరినీ త్రిప్పెను అని వ్రాయబడింది. అయితే పౌలు ఎప్పుడైతే ఆ నాట్యశాలలోనికి వెళ్ళి వారికి సువార్త ప్రకటించాలనుకున్నప్పుడు శిష్యులు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు అడ్డుపడి ఆయన్ను వెళ్ళనివ్వలేదు.
వెళ్లకుండా నాట్యశాలలో ఎందుకు వెళ్ళనివ్వలేదు? వెళ్తే పౌలును కొట్టి చంపేస్తారని. ఎందుకు ఈ విషయం చెబుతున్నా అంటే, ఆ దినములలో అర్తెమిదేవి లాంటి వెండి గుడులు కట్టించుకొని జీవనోపాధి చేస్తూ ఎలా డబ్బు సంపాదించుకున్నారో, నేటి ప్రపంచంలో అనేకమైనటువంటి బొమ్మలు తయారు చేసి ఆ బొమ్మలను దేవతలని చెప్పి చేతులతో తయారు చేయబడిన వాటితో వేల కోట్ల రూపాయలు డబ్బు సంపాదించుతున్నారు. అలాగేనా చేయకుంటే వాళ్ళ జీవనోపాధి అంతయు పోతుంది. వాళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నారంటే జీవనోపాధి నిమిత్తము. మనం బైబిల్లో చూస్తున్నాము, సోదెగాండ్రు వాళ్ళు ఎందుకు ఆ పౌలు అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక చిన్నది పుతూనను దయ్యం పట్టినది, వారి యజమానులు బహులాభము సంపాదించుకొనుచుండెను. పౌలు ఆ యొక్క వెళ్ళిన తర్వాత ఆ దెయ్యమును ఎల్లగొట్టిన తర్వాత జీవనోపాధి పోయినదని పౌలును శీలను కొట్టి జైల్లో పెట్టడం మనం అపోస్తుల కార్యం 16వ అధ్యాయంలో చూస్తుంటాం. ఎందుకంటే అది జీవనోపాధి, అది ఒక జీవనోపాధి అయి ఉన్నది. ఇదే అర్తిమాదేవి అనేది కూడా ఒక జీవనోపాధి. ఆ అర్తిమేదేవికి వెండి గుడులు కట్టించుకొని బహులాభము సంపాదించుకొనుచున్నారు. ఇదే సమాజము భారతదేశంలో కూడా అక్కడక్కడ ఇటువంటి గుడులు కట్టించుకొని బహులాభము సంపాదించుతున్నారు. జీవనోపాధి మీకు తెలుసు కదా, ఇంకా జీవనోపాధి అవి ప్రభుత్వానికి తెలుసు, అవన్నీ దైవము కాదు, చేతులతో తయారు చేయబడినది. మళ్ళీ అవన్నీ తీసేస్తే ప్రభుత్వాలే కూలిపోతున్నాయి. భారతదేశంలో పరిపాలనే ఉండదు, డబ్బు ఉండదు. అందుకని ప్రజలు ఇలా చేస్తున్నారు. అయ్యలారా, అటువంటి చేతులతో తయారు చేయబడిన దేవతలకు మీరు నమస్కారం చేయకూడదని బైబిల్ గ్రంథం చెబుతుంది. మీ అందరికీ వందనాలు, శుభములు. ఆమేన్.